నేను చెప్పే ఈ ఆరు పాయింట్లో మీరు ఉంటే మీరు మొబైల్కి ఎంత ఎడిక్ట్ అయ్యారో మీరు తెలుసుకోవచ్చు. ఫస్ట్ దీని నిద్ర లేవగానే మొబైల్ చూస్తున్నావా అయితే ఎస్, పాస్ అయినట్టే. సెకండ్ది, ఐదు నిమిషాలు మొబైల్ చూద్దామని చెప్పి చాలాసేపు అలా స్క్రోల్ చేసుకుంటూ ఉంటున్నావా, సెకండ్ టెస్ట్ కూడా పాస్ అయినట్టే. థర్డ్ది, నోటిఫికేషన్స్ రాకపోయినా సరే ఊరికే మొబైల్ చూడడం, చాట్ చూడడం లేదా నోటిఫికేషన్స్ చూడడం, అలా మొబైల్ యూజ్ చేస్తూ ఉన్నామా, ఇందులో కూడా పాస్ అయినట్టే. ఫోర్త్ది, ఫ్యామిలీ ఫ్రెండ్స్ని ఎవరినైనా కలిసేటప్పుడు కూర్చొని మాట్లాడచ్చు, బట్ ఆ టైంలో కూడా మొబైల్ని ఏదో ఒక విధంగా టచ్ చేస్తూ చూడడం చేస్తున్నామా, ఇందులో కూడా మనం ఉన్నట్టే. ఫిఫ్త్ది, చదివేటప్పుడు కానీ డ్యూటీ టైంలో కానీ వర్కింగ్ టైంలో కానీ ఎప్పుడైనా మొబైల్ని ఊరికే తీయడం చూడడం చేస్తున్నాం, అందులో కూడా మనం పాస్ అయినట్టే. ఫైనల్గా మొబైల్లో గేమ్స్ టూ అవర్స్ మినిమం రోజులు ఆడినా, లేదంటే నడుస్తూ ఉన్నప్పుడు ఊరికే మొబైల్ చూస్తూ ఉండడం, ఇలా చేసామంటే అందులో కూడా మనం ఉన్నట్టే. దీన్ని బట్టి ఈ ఆరు పాయింట్లు మినిమం నాలుగు నుంచి ఐదు వరకు మీరు ఉన్నారంటే జీవితం సంక్రాంతిపోవడానికి రెడీగా ఉందని అర్థం. సైడ్ ఎఫెక్ట్లు మనకు తెలిసినవే, కంటిపై ఎఫెక్ట్ చూపిస్తుంది, బ్రెయిన్ పైన చాలా ఉంటాయి, రేడియేషన్స్ కూడా ఎఫెక్ట్ ఉంటుంది. కానీ కొత్తగా ఏంటంటే మెడ కిందకు వంచి ఇలా మొబైల్ చూస్తాం కాబట్టి మెడ ఎముక మీద అది బరువు పడుతుంది అనమాట. దానివలన యాభై ఐదు నుంచి అరవై సంవత్సరాల ఏజ్లో మెడ బెల్ట్ వేయాల్సిన వాళ్ళు నలభై నుంచి నలభై ఐదు సంవత్సరాల్లోనే మెడ బెల్ట్ వేసుకోవాల్సిన సిచ్యువేషన్ వస్తుందన్నమాట. ఇలాంటి మరిన్ని ఇన్ఫర్మేషన్స్ కోసం సబ్స్క్రైబ్.